టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉంటుంది అంటారు?
బాగానే ఉందమ్మా. ఇక్కడ తెలుగుదేశం బాగానే వస్తుంది, మంచి మెజార్టీ కూడా వస్తుంది ఇందుకూరుపేట వారికి. మండలం కూడా మొన్న ఆత్మీయత సమావేశం పెట్టారు, వాళ్ళది కూడా బాగానే వచ్చారు జనాలు, బాగానే ఉంది.
ఓకే అంకుల్. కోవూరు నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉండొచ్చు అంటారు?
బాగుంటుంది, ఖచ్చితంగా ఎన్నికల్లో గెలుస్తుంది. గెలవడమే కాకుండా నాకు తెలిసి మంత్రి కూడా అయిపోతుందని నా యొక్క అభిప్రాయం. ఖచ్చితంగా అయిపోతుంది.
మరి ఇప్పుడు అంటే వచ్చాక బాగా చేస్తారంటారా?
ఖచ్చితంగా చేస్తారు, ఖచ్చితంగా.
కోవూరు నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉంటుందంటారు?
కళ్యాణ్ రెడ్డి అట్ట పోతే అట్ట పోతాం.
కోవూరు నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉంటుందంటారు?
ప్రభావం ఏం లేదమ్మా. మా ఇప్పుడు మేము అనుకున్నది ఏంటంటే, ఇప్పుడు మేము జగన్కే వేయాలని, జగన్ సీఎం చేయాలని ఉన్నాం. ప్రతి ఊళ్ళకి కూడా ఆయన అందించిన పథకాలన్నీ బాగా అంది ఉన్నాయి ప్రతి కుటుంబంలోనూ. ఆయనకే ఓటేసి ఆయన్నే సీఎం చేయాలని మేము అనుకుంటున్నాం. అదమ్మా.
ఓకే అండి. కోవూరు నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉంటుంది అంటారు?
అంటే రెండు మెజార్టీలో ఉన్నాయి, అది రేపు ఏది వస్తుందో మనకు అర్థం కాదు అది.
ఓకే అండి. కోవూరు నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉంటుంది అంటారు ఈసారి?
గెలుపు గ్యారంటీ, గెలుపు గ్యారంటీ డిక్లేర్ అయిపోయింది. గెలుపు మెజార్టీ 20,000 25,000 అది ఒకటి. ప్రశాంత్ రెడ్డి అయితే గెలిపే, అది డిక్లేరు. కానీ మెజార్టీ 25 30. గెలుపు ఎప్పుడో డిక్లేర్ అయిపోయింది. ఈయన మన ప్రసన్న కుమార్ రెడ్డి కూడా నల్లముఖం వేసేసి ఇంటికాడే ఉన్నాడు. ఆయన ఏమి ఉద్ధరించింది ఏమి లే. ఎక్కడ సిమెంట్ రోడ్లు వేసినా లేచిపోండి, గందరగోళం అయిపోండి, డెవలప్ ఏం లేదు. ఇంకా సెంటర్ మామూలుగా మా అసెంబ్లీ దాకా పోతే మాత్రం ఈయన మన జగన్మోహన్ రెడ్డి ఏం చేసిందిలే. చదువుకున్న వాళ్ళు ఈ గీతల్లో ఉండరు. ఈయన చంద్రబాబు నాయుడు వస్తే ఏటా ఉద్యోగాలు వేస్తాడు, చదువుకున్న వాళ్ళకి అభివృద్ధి చేస్తాడు. ఉచితం డబ్బులు ఎవరు ఇమ్మన్నాడు? చదువుకున్న పిల్లకాయలకి జీవనోపాధి చూపించండి. అంతేగాని నువ్వు ఊరికి అమ్మ ఒడి, అమ్మ ఒడి రైటు 18 ఏళ్ళకి అవసరమా? లేదు. పేదోడు ఏ కులంలో ఒక పేదోడు ఉన్నాడు, ఆ కార్డును బట్టి పేదోడికి సహాయం చేయండి. చదువుకున్నవాడు వేస్ట్ అయిపోతుంది. ఈ తడ జగన్మోహన్ రెడ్డి వస్తే చదువుకోబడలేదు, ఏదైనా పనులకు పంపించడం మేలు. కానీ ప్రశాంత్ రెడ్డి గెలుపు డిక్లరు, కానీ మెజార్టీ 25 30.
అది.
అంటే ప్రశాంత్ రెడ్డి గారు వస్తే ఈసారి బాగా చేస్తారంటారా?
బాగా డెవలప్ చేస్తాడు. ఎందుకంటే వాళ్ళు కొంచెం పేదవాళ్ళ మీద అభిమానం ఉండేవాళ్ళు. ఆల్రెడీ మా నియోజకవర్గంలో పల్లిపాడు దత్తత తీసుకో ఉన్నాడు, బాగా డెవలప్ చేసినాడు. మాకు ఆశ ఉంది. కానీ ఎంపీ కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అయితే గతంలో టీడీపీ గెలిచిన చరిత్ర లేదు. ఆమె ఉక్కాల రాజేశ్వరం గెలిచింది. ఇప్పుడు మళ్ళీ ఈయన వేమిరెడ్డి గెలవబోతున్నాడు. మంచి మెజార్టీ, 2 లక్షలకు తగ్గదు మెజార్టీ అది. కానీ గ్యారెంటీ చంద్రబాబు నాయుడు రావాలా. చదువుకున్న పిల్లకాయలకి మేలు జరగాలంటే చంద్రబాబు నాయుడు రావాలా. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని వచ్చినాడు అనుకో, అరాజకీయం. నాయకులు ఇటు పోయేటప్పుడు మర్చిపోయాడు కూర్చున్నామంటే కేసులు కట్టేస్తారు. ప్రశాంత్ రెడ్డి డిక్లేర్ గెలుపు, కానీ మెజార్టీ 25, 30.
కోవూరు నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉంటుందంటారు?
ప్రభావం అంటే మా ఊరు కళ్యాణ్ రెడ్డి గారు ఆ టీడీపీలో చేరున్నారు. ఆయన అటు చెప్తే, ఆయన ఏది చెప్తే అది వేస్తాం మేము అంతలో.
ఓకే అండి. కోవూరు నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉంటుందంటారు?
బాగుంటుంది మేడం. కొత్త వ్యక్తి, గతంలో ఉన్నోళ్ళు పార్టీలు మారిన వాళ్ళే ఇద్దరు. ఈమె కొత్త ఆమె, బాగుంటది. నెక్స్ట్ వచ్చి వైసీపీ మీద బాగా వ్యతిరేకత ఉంది. తుఫాను కొడితే వచ్చి పట్టించుకున్న నాయకులు లేరు. మాకు కనీసం 4 రోజులు నీళ్ళు లేవు, కరెంట్ లేదు. అటువంటప్పుడు సహాయం చేసిన వాళ్ళు ఇప్పుడు ఎవరు వస్తే వాళ్ళకి చేస్తారు ప్రజలు. ఇప్పుడు వాళ్ళు ఆ రోజు కనీసం ఒక వ్యక్తి ట్యాంకర్ పంపించాడు, అతను లేకపోయినా నెల్లూరులో ఉన్న మంచినీళ్ళు డేవిస్పేట నుంచి ఇందుకూరుపేట దాకా మంచినీళ్ళు ఎవరికి సహాయమైనా కానీ నరుకూరులో జనరేటర్ బట్టి నీళ్లు పడుతుంటే ఆ నుంచి ట్యాంకర్తో తోలిచ్చాడు. అతను టీడీపీలోకి వస్తున్నాడు ప్రజెంట్, గుణపాటి రమేష్ రెడ్డి అని. పార్టీలతో సంబంధం లేకుండా పంపించిన వ్యక్తి ఆయన. ఆయన చూసి వేసే ఓట్లు చాలా ఉంటాయి. నెక్స్ట్ వచ్చి వైసీపీ మీద వ్యతిరేకత బాగుంది. ఆమె కొత్త వ్యక్తి ప్రశాంత్ రెడ్డి గారు, ఆమెకి బాగుంటుంది. టీడీపీలో చాలా అలిగేషన్స్ ఉన్నాయి గతంలో. ప్రసన్న కుమార్ రెడ్డి టీడీపీలో ఉండి వైసీపీలో పోయాడు, అతనితో కొంతమంది ఉన్నారు. కాంగ్రెస్లోంచి టీడీపీలోకి వచ్చాడు పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి, అతనితో కొంతమంది ఇటు మారి ఒకరికొకరికి విభేదాలు అయిపోయినాయి. ఇప్పుడు పాత వర్గాలన్నీ టీడీపీలోకి మళ్ళా గతంలో ఎట్లుండింది ఇందుకూరుపేట మండలం అంతా కంచుకోటలాగా వచ్చి టీడీపీ బాగా మెజారిటీ కూడా వస్తుంది మండలంలో. గతంలో 20 సంవత్సరాలకు ముందు సోమిరెడ్డికి సరేపల్లిలో ఉండింది, అప్పుడు ఇడిపోక ముందు ఎట్లుండింది అట్ట ఇప్పుడు పూర్వ వైభవం వస్తుంది ఇందుకూరుపేట మండలం. కోవూరు నియోజకవర్గంలోకి మెజారిటీ వస్తుంది ఇక్కడ. అందుకు మా కొత్తూరు పంచాయతీ మెజారిటీ వస్తుంది బాగా భారీ ఎత్తున. నేను కూడా నిన్న కలిసాము మేడంని, భారీ ఎత్తున మంచి బాగా ఉంది ఆమె కలవటం కూడా. మాట కొంత వైసీపీ వాళ్ళు కలవలేరు, 4 గేట్లు దాటాలా, ఆమె పరిస్థితి కార్యక్రమం దూరం ఉంటుంది అన్న. ఆ టైంలో ప్రతి వ్యక్తితో మాట్లాడుతున్నారు. అంత మాత్రం ఉంటే చాలు ప్రతి కార్యకర్త నాయకుడికి సమస్యలు ఉంటే చెప్పుకోగలిగితే పని చేపిస్తారు, వాళ్ళు ఆఫీస్లో వచ్చి చేపిస్తే అవకాశం ఉంది కాబట్టి మెజారిటీతో గెలుస్తారు.
ఓకే అండి. కోవూరు నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉంటుంది అంటారు?
బాగుందమ్మా, బాగా మెజార్టీతో కూడా వస్తుంది. ఆయన ఎంపీ కూడా బాగానే వస్తాడు.
కోవూరు నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉంటుంది అంటారు?
బాగానే ఉంది.
కోవూరు నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉంటుంది అంటారు?
బాగానే ఉంటుంది, బాగానే ఉంటుంది.
ఓకే అండి.
వాళ్ళు ఇంతకుముందు కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి మంచి పేరే ఉంది కాబట్టి ఆమె కూడా మంచి పేరే ఉంటుంది.
కోవూరు నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉంటుంది అంటారు?
ప్రభావం ఏమి ఉంటుందండి, ఫస్ట్ నుంచి ఇక్కడ ఎమ్మెల్యే గారు ప్రసన్న కుమార్ గడప గడప తిరిగి ఉన్నాడు. ఆయన ప్రభావం ఉంటుంది కానీ వాళ్ళ ప్రభావం ఏముంటుంది? ఇప్పుడు ఇచ్చిన వాళ్ళ ప్రభావం ఏముంటుంది?
ఓకే అండి. కోవూరు నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉంటుంది?
బాగుంటుందని, గెలుస్తుందనే నమ్మకం ఆమెకే ఏర్పడింది కదా, అందువల్ల ఇబ్బంది ఏం లేదు. గెలుస్తాం.
కోవూరు నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉండొచ్చు అంటారు?
వాళ్ళ ప్రభావం ఎలా ఉండొచ్చు అని అంటే వాళ్ళు ఇప్పుడు ఉండేది జనాలు ఇదే అని బట్టి మామూలుగా ఇదివరకు దినేష్ రెడ్డి గారు జరుగుతున్నారు, ఇప్పుడు అకస్మాత్తుగా వచ్చారు. వచ్చినా టీడీపీ తరపున బలంగా ఉన్నది కాబట్టి ఈ మండలంలో ప్రతి గ్రామంలో ఆమెకి సపోర్ట్ బాగుంది.
ఓకే. నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉండొచ్చు అంటారు ఈసారి?
ఎట్లా ఓటమి బాగుంటుందమ్మా, ఓటమి బాగుంటుంది. వైసీపీ వస్తుంది మాకు. ఏడ వరకు మైపాడు వరకు వైసీపీ ఉంది.
ఓకే అండి. కోవూరు నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా,
మా ఏరియా పెద్ద ఆయన కళ్యాణ్ రెడ్డి గారు, అతను ఏ విధంగా పోతే అటు పోతాం. అతను ఇప్పుడు తెలుగుదేశం అంటున్నారు, అతను చేసే అవకాశం.
మరి ప్రశాంత్ రెడ్డి గారు పోటీ చేస్తారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉంటుంది ఈసారి?
ఈ తడ బాగానే ఉంటుంది.
కోవూరు నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉండొచ్చు అంటారు?
బాగానే ఉంది, బాగా చేస్తారు ఆయన కూడా. డిక్లేర్ మటుకు కరెక్ట్గానే ఉంది, ఆయన వస్తాడు. ఇంకా పనులు ఇక్కడ ఆయన ప్రసన్న కుమార్ రెడ్డి చేశారు, ఆయన పలుపాటు చేశారు. ఇక్కడ ఏం జరగలేదు, రోడ్లు కూడా లేచిపోయింది. చాలా మంది వారికి ఇబ్బంది పడుతున్నారు జనాలు. చంద్రబాబు నాయుడే రావాలని కోరుకుంటున్నారు.
ఓకే అండి. కోవూరు నియోజకవర్గంలో టీడీపీ తరపున విపిఆర్ వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, మరి వారి ప్రభావం ఎలా ఉంటుంది అంటారు?
ఆ ప్రభావం ప్రస్తుతానికి బాగానే ఉంది, దానికి కూడా అవకాశాలు ఉన్నాయి.
ఓకే అండి.